నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు YS Sharmila గారు జిల్లాల వారీగా పర్యటిస్తున్నారు జూన్ తొమ్మిదో తేదీన. మరి ముఖ్యంగా చూసుకుంటే దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు కాసరగడ్డ నాగార్జున గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నాగార్జున గారు నమస్కారం.
నమస్తే అమ్మా.
ముందుగా మీకు కంగ్రాచులేషన్ చెప్తున్నా, ఎందుకంటే షర్మిల గారు జిల్లాల వారీగా మీకు అధ్యక్షుడిగా ఇవ్వడం కంగ్రాచులేషన్ చెప్తున్నా. మరి ముఖ్యంగా చూసుకుంటే ఇంకా ఇంకా ఎన్నో అంటే ముందుకు వెళ్ళి ప్రజల్లోకి వెళ్ళి అభివృద్ధి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మరి నెక్స్ట్ రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఎమ్మెల్యేగా కూడా కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
Thanks.
మరి షర్మిల గారి ఈ జిల్లాల పర్యటన ఎందుకు కొనసాగిస్తుందంటే ఏం చెప్తారు?
ఇప్పుడు ఏంటంటే అండి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి ఉన్న vote bank one point seven పర్సెంటేజ్గా ఉంది. అట్ సేమ్ టైం కాంగ్రెస్ పార్టీకి బలోపేతం చేసుకోవటానికి ఇది ఒక మంచి అవకాశం. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఓటర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ జగన్మోహన్ రెడ్డి గారు లాక్కొని ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన తర్వాత ఎంత చెత్త పరిపాలన ఇచ్చాడో రాష్ట్రం మొత్తం చూసాం. అట్ the same time మొన్నటిదాకా చూస్తే కాంగ్రెస్ పార్టీకి ఒక మంచి ఫేస్ వాల్యూ లేదు. అవుననుకున్నా కాదనుకున్నా రాజశేఖర్ రెడ్డి గారు అనే ఇష్యూ ఒక సెంటిమెంట్. సో అతని నిజమైన వా రాజకీయ వారసులాగా ఈరోజు షర్మిలారెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్కి ఒక మంచి మొహంగా మనకి కనపడుతుంది. సో ఆమె ఆధ్వర్యంలో ఎలాగైనా సరే కాంగ్రెస్ పార్టీ బలోపేతం చేసుకోవాలని ఒక ముఖ్య ఉద్దేశంతో మేము ఈరోజు జిల్లాల పర్యటన షర్మిలమ్మ గారిది తీసుకెళ్ళడం జరుగుతుంది. ఆ పార్టీ అసలు ముఖ్య విధి విధానాలు ఏంటంటే, మాకు జిల్లా పార్టీ అధ్యక్షులు కానీ ఇన్ఛార్జ్ కానీ వేసి seven to eight six to seven months అవుతుంది. ఏంటంటే ఈ యొక్క సిక్స్ టు సెవెన్ మంత్స్ ఇప్పటి వరకు వేసిన ఇన్ఛార్జీలు కానీ జిల్లా పార్టీ అధ్యక్షులు కానీ ఏం చేస్తున్నారు, ఏంటి, ఏ వర్క్ చేశారు ఏంటి, అలాగే ఆ యొక్క నియోజకవర్గాల్లో ఉన్న గ్రామ మండల నియోజకవర్గ లీడర్ని అలాగే జిల్లాలో ఉన్న ప్రముఖుల్ని కొంతమంది జిల్లా హెడ్ క్వార్టర్స్ పిలిచి అసలు ఆ జిల్లాలో ఉన్న పార్టీ పరిస్థితి ఏంది, మనం ఎలాంటి ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాం, ఎందుకు మనం డెవలప్మెంట్ డెవలప్ కాలేకపోతున్నాం, ఎందుకు కాంగ్రెస్ పార్టీ బలోపేతం కాలేకపోతుంది, మన తప్పులేంటి, మన ఒప్పులేంటి, మనం ఎలా ముందుకెళ్తే కాంగ్రెస్ పార్టీ బలోపేతం అవుతుంది, ఎటువంటి చర్యలు తీసుకోవాలి, జాయినింగ్స్ మీద ఎలా ఫోకస్ పెట్టాలి ఏంటని ఈ ఇలాంటి విధి విధానాలు అక్కడ ఉన్న క్షేత్రస్థాయి పరిస్థితి ఏంటో తెలుసుకోవటానికి ఈరోజు షర్మిలమ్మే స్వయంగా జిల్లాల పర్యటనకి వెళ్ళడం జరుగుతుంది. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారు ఒక మాట చెప్తారు, నిరంతరం జనాల్లో తిరుగుతా జనాల్లో ఉండేవాడు నిజమైన నాయకుడు. అంటే పరదాల మధ్య ప్యాలెస్ల మధ్య ప్రజలకు అందుబాటులో లేనివాడు నాయకుడు కాదని ఇండైరెక్ట్గా చెప్పాడు. అంటే ఎవరిని నాయకుడు కాదని చెప్తున్నారు ఇక్కడ? జగన్మోహన్ రెడ్డి గారు నాయకుడు కాదని చెప్పి రాజశేఖర రెడ్డి గారు ఎప్పుడో చెప్పారు. సో దానికి ఎగ్జాంపుల్ ఈరోజు మా షర్మిలమ్మే జిల్లాల వారీగా ప్రతి ప్రజలకి ప్రతి ఒక్క సామాన్య కార్యకర్తకి అందుబాటు ఉండే విధంగా ఈరోజు ఆ టూర్ని మేము ప్రారంభించడం జరిగింది. దీని ముఖ్యంగా ఇంకొక ఉద్దేశం ఏంటంటే, ఈరోజు వైఎస్ఆర్సీపీలో ఉన్న చాలామంది లీడర్లు, మాజీ ఎమ్మెల్యేలు ఈరోజు ఆ పార్టీలో ఉండటానికి ఇష్టపట్ల. ఎందుకంటే నెంబర్ వన్ జగన్మోహన్ రెడ్డి గారి పని అయిపోయింది, ఆయన మళ్ళీ అధికారంలోకి రాడు, ఆయన పార్టీ నడిపే విధి విధానం కరెక్ట్ కాదు. కనీసం రాజశేఖర్ రెడ్డి గారు ఒక ప్రజా నాయకుడు వస్తే, అంటే ఒక ప్రజాప్రతినిధి వచ్చినా సామాన్యుడు వచ్చినా ఎంత గౌరవంగా ఎంత ఇదిగా ఆప్యాయంగా మాట్లాడతారు ఏంటని చెప్పి ప్రజలు ఊహించ తెలుసు, ప్రజలందరికీ తెలుసు. అలాంటి చొరవ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర కనుమరుగైంది. అది ఉంటుందని చెప్పి మనం వచ్చినాం, గత ఐదు సంవత్సరాలు చూసినాం, అది ఎలా ఉందో చూసినాం కదా. ఇతను చేసిన తప్పు ఒప్పులు స్టిల్ ఇప్పటికీ బేరేజ్ చేసుకోలేకపోతున్నాడు. నేను ఎందుకు ఓడిపోయాను, నాకు పదకొండు సీట్లు ప్రజలు ఎందుకు ఇచ్చారు, నేను ఏ తప్పు చేశాను, ఎలా రెక్టిఫై చేసుకోవాలి ఏందని స్టిల్ ఇప్పటికి ఒక మీటింగ్ పెట్టి కూడా రెక్టిఫై చేసుకోకుండా ఈయన కళ్ళగా అంటున్నాడు. ఇది ఒక రాజకీయ నాయకుడికి, ఒక లీడర్కి ఇది కరెక్ట్ కాదు అని చెప్పి వైసీపీలో ఉన్న చాలామంది మాజీ ముఖ్యమంత్రులకు అర్థమయ్యి ఈరోజు కాంగ్రెస్ పార్టీ వైపు చూస్తా కాంగ్రెస్ పార్టీలో మేము జాయిన్ అవుతాం అని చెప్పి చెప్పడం జరుగుతుంది. కాబట్టి షర్మిల గారు లేదండి మీరు ఆగండి, నేను చెప్పినప్పుడు ఇదవుద్దని చెప్పి షర్మిల గారు ఆపారు. రేపు జిల్లా పర్యటన అయిపోయిన తర్వాత అన్నీ తెలుసుకున్న తర్వాత what is what అని గ్రౌండ్ లెవెల్లో అర్థం చేసుకున్న తర్వాత వైసీపీ నుంచి వచ్చే జాయినింగ్స్ బొత్స గారి దగ్గర నుంచి నిన్నగాక మొన్న ఇదైన దువ్వాడ దాకా, సస్పెండ్ దువ్వాడ దాకా ఎవరు తీసుకోవాలి ఎవరు తీసుకోకూడదు, ఆవేశంగా మనం ఏం చేయకూడదు, ప్రజలు మెప్పించే విధంగా, ప్రజలు మంచి కోరే విధంగా, ప్రజలు యాక్సెప్ట్ చేసే విధంగా లీడర్లు మనం తీసుకోవాలని చెప్పేసి వాస్తవానికి విధి విధాలు ఎలా ఉన్నాయో తెలుసుకోవడానికి ఈరోజు షర్మిలమ్మ టూర్ ఉంది. ఆ టూర్ తర్వాత చాలా వైసీపీలో చాలామంది లీడర్లు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కావడం జరిగింది. మీకు తెలుసు, ఆ లోపు లిక్కర్ స్కామ్లో జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ చేస్తారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి ఉద్దేశం ఏంటంటే లిక్కర్ స్కామ్లో నన్ను అరెస్ట్ చేస్తే నాకు ప్రజల్లో సానుభూతి వచ్చింది, నేను మళ్ళీ ముఖ్యమంత్రిని అవుతానని రా జగన్మోహన్ రెడ్డి గారు అనుకున్నారు. వాస్తవానికి కొన్ని ఎగ్జాంపుల్ చూద్దాం. లిక్కర్ స్కామ్లో ఢిల్లీ సీఎం, ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి జైలుకి వెళ్ళారు. ఏంటి పరిస్థితి? వాళ్ళు ఓడిపోయే పరిస్థితికి వచ్చింది, ఓడిపోయారు. ఇక్కడ కవిత గారు జైల్లోకి వెళ్ళారు. ఏమైంది? పార్టీ అసలు ఉంటుందో పోయిద్దా, బీజేపీలో వినియోగం చేస్తున్నారన్న టాక్ కూడా ఆమె అంటుంది. అంటే నువ్వు ప్రజల మీద పోరా ప్రజల కోసం పోరాటం చేసి మంచి చెడు కోసం ఇది చేసి నువ్వు జైలుకి వెళ్తే ప్రజలు ఒక వరకు మిమ్మల్ని యాక్సెప్ట్ చేసి మిమ్మల్ని అధికారం ఇవ్వడానికి ఇది చేస్తారు. కానీ మీరు జైలుకి ఎందుకు వెళ్తున్నారు అనేది ప్రజలకు తెలియని అంత అమాయకులా? నాటు సారాయం మీరు కేసులో మీరు జైల్లో పోతుంటే మళ్ళీ మీకు సానుభూతి ఎలా వచ్చింది అనుకుంటున్నారు? ప్రజలు అవన్నీ థింక్ చేస్తారు కదా. మీరంటే గాల్లో మేడలు కడుతున్నారు, అది జరగదు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఎన్డీఏలో మాకు ఖాళీ లేదురా బాబు, మీరు రావద్దు, మీ మీ సపోర్ట్ మాకు వద్దని చెప్పి ఎన్డీఏ పార్టీ వాళ్ళు చెప్తున్నా కానీ, సీట్లు లేవని చెప్తున్నా కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు మీ దగ్గర కూర్చోడానికి కుర్చీ లేకపోయినా పర్లేదు సార్, మా ఇంట్లో నేను సంపాదించిన డబ్బులతో గోల్డ్ చైర్లు కొనుక్కున్నాను, ఆ గోల్డ్ చైరు డైమండ్ చైర్ ఏదవుతుందో ఆ చైర్ తీసుకొచ్చి నేను కూర్చొని దాంట్లో కూర్చుంటాను, నాకు కొంచెం ప్లేస్ ఇవ్వండి, నా మిమ్మల్ని మిమ్మల్ని కలుపుకొని మీ కూటమిలో ఉంచుకోండి అనే విధంగా ప్రతి బిల్లుకి ప్రతి ఇష్యూకు సపోర్ట్ చేస్తూ వస్తున్నారు. నిన్న కాక మొన్న చూస్తే వాళ్ళ మాజీ ఎమ్మెల్యే అని చెప్పాడు, మనం అన్నిటికీ సపోర్ట్ చేసాం గత ఐదు సంవత్సరాలు చెప్పి. నిన్న కాక మొన్న జరిగిన వక్ఫ్ బిల్లులో కూడా లోక్సభలో సపోర్ట్ చేయకుండా తెలివిగా రాజ్యసభలో బీజేపీకి మెజారిటీ లేదని రాజ్యసభలో సపోర్ట్ చేశాడు. అంటే ఇలాంటి ద్వంద్వ వైఖరులు కూడా ప్రజలు ఆలోచిస్తున్నారు, మైనారిటీ సోదరులు కానీ క్రిస్టియన్ సోదరులు కానీ ఆలోచిస్తున్నారు. అలాగే దళితుల్ని ఎంత అరాచకం చేశారో, ఎంత అన్యాయం చేశారో జగన్మోహన్ రెడ్డి గారు ఎలా చేసి వాడుకుని వదిలేశారు. రెడ్డి సామాజిక వర్గాన్ని దగ్గర నుంచి కమ్మ, కాపు, ఏ సామాజిక వర్గం ప్రతి సామాజిక వర్గాన్ని జగన్మోహన్ రెడ్డికి వాడుకొని వదిలేశాడు. ఇతను కరెక్ట్ కాదని చెప్పి ప్రజల్లో స్ట్రాంగ్ వెళ్ళింది. ఈరోజు తమ్ తెనాలి వెళ్ళి పెట్టిన ప్రెస్ మీట్ చూస్తే కూడా అర్థమవుతుంది, అరే నువ్వు మర్డర్ చేసిన వాడికి, గంజా చేసిన వాడికి, స్నాక్ చైన్లు అమ్మినోడికి, జనాలు పోతున్న జనాలు కదిలించుకొని కొట్టి ఇబ్బంది పెట్టిన వాడికి నువ్వు సపోర్ట్ చేస్తావు, నువ్వు వెళ్ళినావంటే నువ్వేంటి, నీ పార్టీ విధి విధానాలు ఏంటి, నీ దగ్గర నాయకత్వ లక్షణాలు ఉందా, నీ పార్టీ సమాజాన్ని కానీ సొసైటీ కానీ ప్రజలను కానీ ఏపీ రాష్ట్రాన్ని కానీ ఎటు తీసుకెళ్తున్నావు అనే విధంగా ఈరోజు ప్రజలు ఆలోచిస్తున్నారు. ప్రజలకు ఒక ప్రత్యామ్నాయం కావాలి. ఆ ప్రత్యామ్నాయమే ఈరోజు కాంగ్రెస్ పార్టీగా షర్మిలమ్మ రూపంలో నిలబడింది. షర్మిల రాజశేఖర రెడ్డి గారి వారసత్వం కానీ, ఆయన మంచితనం కానీ, మానవత్వం కానీ, షర్మిలమ్మ ఒక మాట చెబితే ఆ మాట కోసం ఎంత దూరమైనా ట్రావెల్ చేస్తే ఆ మాట కోసం నిలబడే మనిషి. ఎందుకంటే ఈరోజు ఆమె క్వశ్చన్ చేస్తున్న ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేస్తున్న విధి విధానం చూస్తే చాలా మెచ్యూరిటీగా, గొప్పగా ఎప్పుడు ఎలా మాట్లాడాలో తెలుసుకొని ఆచితూచి అడిగేస్తుంది. అలాంటి మెచ్యూర్డ్ రాజకీయం జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర లేదు. సో జగన్మోహన్ రెడ్డి గారు ఫిట్ ఫర్ పాలిటిక్స్ అనేది ప్రజలు అర్థం చేసుకున్నారు. ఒక ప్రత్యామ్నాయం కోసం ప్రజలు చూస్తున్నారు. దానికి అనుగుణంగా అండగా వాళ్ళని ఇది చేసే విధంగా ఈరోజు షర్మిల గారి టూర్ ఉంటుంది. రేపు రాబోయే ఇది విధానాల్లో కూడా పార్టీలో విపరీతమైన జాయినింగ్ స్టార్ట్ అవుతాయి. మా మార్క్ my word, రేపు జరగబోయే ఇరవై ఇరవై తొమ్మిది ఎలక్షన్లో జగన్మోహన్ రెడ్డి గారి కంటే కాంగ్రెస్ పార్టీ రెండు ఎమ్మెల్యే సీట్లు ఎక్కువే సాధించింది.
గతంలో జగన్మోహన్ రెడ్డికి షర్మిల ఎంత సపోర్ట్ చేసిందో ఎలక్షన్ టైంలో, సేమ్ నెక్స్ట్ ఎలక్షన్ టైంకి జగన్మోహన్ రెడ్డికి సపోర్ట్ చేస్తుందా చేయదా?
మేము ఎందుకు సపోర్ట్ చేయాలమ్మా? ఎందుకు సపోర్ట్ చేయాలి? ప్రజలు వద్దనుకొని అతను కరెక్ట్ కాదనుకుని పదకొండు సీట్లు ఇస్తే ఆ దరిద్రాన్ని మళ్ళీ మేము కాంగ్రెస్ పార్టీలో తెచ్చుకుంటే మాకు ఆ దరిద్రం అమ్మిద్ది కదా, మాకు ఆ పథకం మా మేము అంత ఇబ్బంది పడతాం కదా, మాకు అవసరం ఏంటి? ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అవసరం మాకేంటి? ఆయన మొత్తం చూస్తే పదకొండు ఎమ్మెల్యే సీట్లు ఉన్నాయి, మా అయితే మూడు నాలుగు లోక్సభ రాజ్యసభలు ఉన్నాయి. దాని ద్వారా మాకేమొచ్చింది? మేము ఎందుకు తీసుకుంటాం? మాకు షర్మిలమ్మ నాయకత్వం మీద మాకు నమ్మకం ఉంది. ఆమె రాజశేఖర రెడ్డి గారి బ్లడ్, మడమ తిప్పను మాట తప్పని రాజశేఖర రెడ్డి గారి నిదానం నినాదం ఎలాగో, మాట తప్పుతాడు డబ్బుల కోసం ఏమై చేస్తాడనేది బెంచ్ మార్క్ జగన్మోహన్ రెడ్డి గారికి ఎలాగో, షర్మిలమ్మ కూడా ఒక యూనిక్ ఐడెంటిఫికేషన్ ఉంది. ఆమె రాజకీయం చేయటం మొదలుపెట్టింది. డెఫినెట్గా ఓట్లు చెల్తే ఓటు బ్యాంక్ చిలిద్ది. ఈరోజు కూడా ప్రజల్లో కాంగ్రెస్ పార్టీ అంటే ఒక సానుభూతి ఉంది. హస్తం గుర్తు చూస్తే ప్రజల్లో సీనియర్లు మన తాతలు కానీ మన తండ్రులు కానీ ఒక ఇది ఉంది. కాంగ్రెస్ పార్టీ అవుననుకున్నా కాదనుకున్నా మన స్వాతంత్రం తీసుకొచ్చింది. మనం ఈరోజు ప్రాజెక్టులు చూసినా, యూనివర్సిటీ చూసినా, ఇంకొక ఇంకో ప్రభుత్వ నవరత్నాలు, ప్రభుత్వం ఆ రోజు రత్నాలు చెప్పి కొన్ని కంపెనీలు స్టార్ట్ చేసింది. ఇవన్నీ తీసుకొని డెవలప్ చేసింది కాంగ్రెస్ పార్టీగా. కాంగ్రెస్ పార్టీ మీద మన కోపం ఎందుకు అని ప్రజలు ఆలోచించడం మొదలుపెట్టారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు లేపిన సెంటిమెంట్ ఏంది? నా తండ్రిని మర్డర్ చేసింది వీళ్ళే, మా తండ్రిని ఎఫ్ఐఆర్ కాపీలో చేర్చింది వీళ్ళే అని చెప్పి ఆయన అప్పుడు చెప్పడం జరిగింది. ఈరోజు ప్రజలు వాస్తవాలు చేసుకున్నారు. నిజంగా కాంగ్రెస్ కానీ రిలయన్స్ కానీ మీ తండ్రిని చంపుంటే మరి రిలయన్స్ వాళ్ళు పిలిచి నువ్వు రాజ్యసభ ఎందుకు ఇచ్చినావు అని ప్రజలు క్వశ్చన్ చేసుకుంటున్నారు. Clear. Second one, Rajasekhara Reddy గారు ఒక రాష్ట్ర నాయకుడు కానీ ఒక దేశ నాయకుడిగా ఎదిగారంటే ముమ్మాటికి అవుననుకున్నా కాదనుకున్నా రామ లక్ష్మణులాగా ఒక లక్ష్మణులాగా నిలబడ్డ వాళ్ళ బాబాయే. అవునా కాదా? ఏ రోజు రాజశేఖర రెడ్డి గారు పులివెందుల రాజకీయంలో పెద్ద అడుగు మనసు పెట్టి చేసింది ఏమి లేదు. ఆయన రాష్ట్ర రాజకీయాలు దేశ రాజకీయాలు చూసుకున్నాడు. మరి పులివెందుల రాజకీయం చూసుకొని పులివెందుల్ని రాజశేఖర రెడ్డి ఒక అడ్డాగా చేసింది ఎవరే అంటే వాళ్ళ తమ్ముడు వివేకానంద రెడ్డి గారు. వాళ్ళ నాన్నగారు అంటే రాజశేఖర రెడ్డి గారు ఉన్నా లేకపోయినా రాజకీయాల్లో రాష్ట్ర స్థాయిలో దేశ స్థాయిలో బిజీగా ఉంటే కింద లెవెల్లో ఉండి రాజకీయం చేసింది ఎవరు? వివేకానంద రెడ్డి గారు. అంటే అలాంటి బాబాయిని చంపినవు కదా, ప్రజలు కూడా ఆలోచించరా? ఆలోచిస్తారు కదా.
Thank you.